హాయ్ అండి, ఈరోజు ముక్కల sambar ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లోకి ఒక గ్లాస్ పప్పు కందిపప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇంకా స్టవ్ పైకి ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవన్నీ వేగిన తర్వాత మన దగ్గర ఉన్న ముక్కలన్నిటినీ వేగించుకోవాలన్నమాట. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకొంచెం సేపు వేగించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత బెండకాయలు, టమాటాలు వేసుకొని ఉప్పు వేసుకొని బాగా వేగించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కారం వేసుకొని బాగా కలుపుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈలోపు మనం కందిపప్పుని ఉప్పేసి కాస్త వెనుపుకోవాలన్నమాట. ఈ వెనుపుకున్న పప్పులోకి చింతపండు రసాన్ని తీసి పెట్టుకోవాలి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత మనం వేగిన ముక్కల్లోకి ఈ పప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ ఉడికిన తర్వాత sambar పౌడర్ వేసుకొని కొంచెం సేపు ఉడికించుకుంటే sambar రెడీ అయ్యింది.